రెండు రోజులు టైం ఇస్తాం, ప్రతి ఒక్కరూ తప్పకుండా హెల్మెట్ ధరించాలని, లేకపోతే దొంగలను చేసినట్లు చేస్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు మార్కాపురం DSP నాగరాజు. ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మార్కాపురం పట్టణంలో DSP నాగరాజు, సిఐ సుబ్బారావులు హెల్మెట్ ధరించాలంటూ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రజలకు అవగాహన కల్పించేందుకు గాను పురవీధుల్లో మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించి చైతన్యం నింపారు. ప్రతి ఒక్కరూ తమ విలువైన ప్రాణాలు కాపాడుకోవడానికి హెల్మెట్ ధరించాలన్నారు. లేని పక్షంలో మీ శ్రేయస్సు కొరకు చట్టాలు కఠినంగా అమలు పరుస్తామని మార్కాపురం DSP నాగరాజు తెలిపారు.
మార్కాపూర్ ప్రజలందరికీ కూడా నా నమస్కారం. అట్లాగే సబ్ డివిజన్ ఉండే గిద్దలూరు ప్రజలకి, కంభం ప్రజలకి, అట్లాగే ఎర్రగొండపాలెం ప్రజలకి మరియు ఆ చుట్టుపక్కల ఉండే మండల ప్రజలకి, మార్కాపూర్ సబ్ డివిజన్ లో ఉండే అందరి ప్రజలకు కూడా నా విన్నపం మరియు నమస్కారం. సో చాలా కాలం నుంచి మనం ట్రాఫిక్ రెగ్యులేషన్ యొక్క ఇంపార్టెన్స్, ప్రతిరోజు కూడా ట్రాఫిక్ లో ఎన్ని యాక్సిడెంట్స్ జరుగుతున్నాయో, ఎంతమంది మాన ప్రాణాలు వెళ్ళిపోతున్నాయో ఆ మీరు గమనిస్తూనే ఉంటారు. మీరు కూడా మీడియా మీడియా ప్రతినిధులందరూ కూడా మీకు కూడా ఈ విషయం సుస్పష్టంగా తెలుసు. ఎందుకంటే మీరు వార్తలు మీరే ప్రసారం చేస్తారు కాబట్టి మీకు అది ఖచ్చితంగా తెలుసు. జనరల్ గా ఒక హత్య జరిగింది ఏదన్నా అంటే దానికి ఏదో ముఠా తగాదాలో వాడి కారణాలు వాడే ఉండి ఒక ఎదుటి వాడి ప్రాణం తీయాలని ఒక సంకల్పంతో చేస్తారు కాబట్టి దానికి సంబంధించి ఆ పర్సనల్ ఇల్ ఫీలింగ్స్ వల్ల ఆ విధంగా జరుగుతాయి కాబట్టి అది వేరే కోణం. కానీ రోడ్డు మీద పరత మోటార్ సైకిల్తో కుటుంబ అవసరాల కోసం బజారుకు వచ్చి కుటుంబ అవసరాల కోసం ఒక పని మీద రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్కి గురి చేసి చనిపోయిన తర్వాత ఆ కుటుంబం రోడ్డును పడుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టిలో ప్రతి యాక్సిడెంట్ కూడా మమ్మల్ని, మాకు హత్య జరిగినా కానీ అది పెద్ద సరేలే ఆ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తాం, కానీ ఒక యాక్సిడెంట్ కేసు ఎవరన్నా ఒక సబ్ ఇన్స్పెక్టర్ దగ్గర జరిగింది సార్, ఒక యాక్సిడెంట్ చచ్చిపోయాడని చెప్తే మేము ఎంత తల్లడిల్లిపోతామో మీకు అది అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఎవ్వరు కూడా ప్రమాదంలో చనిపోకూడదని అంటే ఎక్కువ మంది ప్రమాదాల్లో చనిపోవటానికి అత్యంత ముఖ్యమైన కారణం డ్రంకన్ తాగి కొంతమంది చేయొచ్చు, కొంతమంది ఇది ఏది నెగ్లిజెన్స్ వల్ల, లేకపోతే బ్రేక్ ఫెయిల్ అయ్యో, మెకానికల్ ఫెయిల్యూరు, లేకపోతే ఆ వ్యక్తి అన్యథా మనస్కంగా ఉండి, లేకపోతే ఓవర్ స్పీడ్ గా ఉండి ఇలాంటి యాక్సిడెంట్లు జరుగుతాయి. కానీ యాక్సిడెంట్లన్నీ కూడా జరిగిన తర్వాత ప్రాణాలు పోయేది సుమారు ప్రతి కేసులో కూడా డెబ్బై మంది ప్రాణాలు, వందకి డెబ్బై మంది ప్రాణాలు కేవలం హెల్మెట్ లేకనే వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకుంటా ఉన్నారు. ఈ హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి, మీ కుటుంబం మీ వెనకుంది, ఇది మీకు ఖచ్చితంగా ఆ మీకు ఉపయోగపడుద్ది. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ప్రమాదం అనేది మనం ఎవరం కూడా ఊహించుకుంటాం.